HBN టీవీకి స్వాగతం. ఖమ్మం-ఇల్లందు ప్రధాన రహదారిపై R T C bus cement ash tank lorry ఢీ. ఖమ్మం జిల్లాకామేపల్లి మండలం మర్రిగూడెం సమీపంలో R T C bus cement ash lorry ఢీకొనడంతో ఇరువురు డ్రైవర్లకు తీవ్ర గాయాలు, బస్సులోని ప్రయాణికులకు గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం ఖమ్మం వైద్యశాలకు తరలించారు. ఇల్లందు మీదుగా కోదాడ వెళ్తున్న లారీ, ఖమ్మం నుండి ఇల్లందు వస్తున్న ఆర్టీసీ బస్ లారీ ముందు ఉన్న వాహనాన్ని ఓవర్టేక్ చేయబోయి ఆర్టీసీ బస్సును ఢీకొట్టారు. లారీ డ్రైవర్, బస్ డ్రైవర్లు ఇద్దరు క్యాబిన్ లో ఇరుక్కున్నారు. అతి కష్టం మీద డ్రైవర్లను బయటకు తీసి చికిత్స నిమిత్తం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సులో సుమారు నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రమాదంతో ఇరువైపులా నిలిచిపోయిన వాహనాలు ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించేస్తున్న పోలీసులు.
ఓ ఇరికిండు అన్న అల్లా. మంచిగానే ఉన్నాడు. అవో డ్రైవరే ఆయన ఇరికిండు.
ఏడు నెలకైతే రాదు మన తాడు మెలకలు తిప్పడమే. కాదు కాదు మెలకలు అట్లా.
చట్టం బండోడు పట్ట ఎవడు రాలే మధ్యలో.